హలో ఎవ్రీవన్, ఏపీ ప్రజలకి మరో గుడ్ న్యూస్ తీసుకొచ్చారనే చెప్పాలి మంత్రి nara lokesh గారు. సో ఈ గుడ్ న్యూస్ ఏంటో ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు స్టూడియోలో, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఇప్పటికే వైజాగ్లో వచ్చే గూగుల్ తోటి సో మరో ఒక గుడ్ న్యూస్ అని వినిపిస్తుంది, ఏంటి సార్ ఇది?
యాక్చువల్గా లోకేష్ గారు ఢిల్లీ పర్యటనలో ఉన్న భాగంగా ఆయన మోదీ గారితో మాట్లాడారు, చర్చించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో వచ్చిన పెట్టుబడులు కానీ, కేంద్ర ప్రభుత్వం దిశానిర్దేశంతో వచ్చిన పెట్టుబడులు కానీ, లేదు లోకేష్ గారు అండ్ టీం, కూటమి ప్రభుత్వము ఏదో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అండ్ టీం ఏదైతే కసరత్తు చేస్తుందో పెట్టుబడులు భారీగా ఆకర్షించడానికి ఏ చిన్న అవకాశాలు కూడా విడిచిపెట్టట్లేదు. ఇప్పుడు కర్ణాటక వాళ్ళకి, ఎస్పెషలీ బెంగళూరు ఉండే వాళ్ళకి, అక్కడ ఉండే రాజకీయ నాయకులకి ఆంధ్రప్రదేశ్ అంటే ఎందుకు కడుపు మంట అంటే, అరే మీకు ట్రాఫిక్ ఎక్కువైంది, బెంగళూరు ఇంక ఎక్స్పాండ్ చేయడానికి లేదు, మీరు పక్కనే మాది ఉంది ఆంధ్రప్రదేశ్, ఇటు రండి ఇక్కడ పెట్టుకోండి అని ఏ ఒక్క చిన్న అవకాశం వదలకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాక్కోవచ్చేస్తుంది. సో ఓవరాల్గా పెట్టుబడుల వర్షం అయితే కురుస్తుంది ప్రస్తుతానికి. దాని మీదే లోకేష్ గారు ప్రెస్ మీట్ మరీ పెట్టి మరీ చెప్పారు. అంటే ప్రతి ప్రాంతము కూడా ఏదో ఒక విధంగా డెవలప్ అవ్వాలి, ప్రతి దగ్గర కూడా. ఉత్తరాంధ్ర తీసుకున్నారు. ఉత్తరాంధ్ర తీసుకున్నప్పుడు ఏం చేశారు? I T hub Visakhapatnam. Uttarandhra మూడు జిల్లాలకు గాను మూడు ఉమ్మడి జిల్లాలు ఆరు జిల్లాలు అయ్యాయి ఇప్పుడు. సో ఐటీకి గూగుల్, ఇవాళే పేపర్ అన్ని పేపర్ల హెడ్లైన్స్ కూడా మీరు చూసే ఉంటారు. గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ నిర్మించబోతుంది. సుమారుగా లక్ష ముప్పై వేల పైచిలుకు కోట్ల పెట్టుబడులు, దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక రెండు లక్షల మందికి ఉపాధి, ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు ఇక్కడ అండర్లైన్ చేయాలి. ఉద్యోగాలు మహా అయితే నలభై యాభై వేలు వస్తే ఇండైరెక్ట్గా కాంట్రాక్ట్ పోస్టులు కానీ, లేదంటే థర్డ్ పార్టీ వాళ్ళు కానీ, హౌస్ కీపింగ్ కానీ వీళ్ళందరూ కూడా డిపెండ్ అవుతారు. హోటల్స్ వాళ్ళు, రెంటెడ్ హౌస్ ఇచ్చేవాళ్ళు, క్యాబ్ డ్రైవర్లు, సెక్యూరిటీ అందరూ. సో అలా అవుతుంది. దాంతోపాటు టీసీఎస్ ఉంది, హెచ్సిఎల్ ఉంది, క్యాప్జెమినీ ఉంది, కాగ్నిజెంట్ టెక్నో సొల్యూషన్స్ ఉంది, సిటిఎస్ అంటారు, ఇన్ఫోసిస్ ఉంది, ఇన్ని కూడా వస్తుంది. మరోవైపు రాయలసీమ వైపు వెళ్తే చిత్తూరు, కడప ఇవన్నీ కూడా eco system, electronic device, Sri City పెట్టారు తిరుపతి దగ్గర. సో ఆ పరంగా డెవలప్ చేయాలని చూస్తున్నారు. ఇకపోతే అటు కర్నూలు, అనంతపురం వైపు వెళ్తే అక్కడ కూడా ఆల్రెడీ కియా లాంటివి కొన్ని పెట్టారు. సో అటువంటి ఫ్యాక్టరీస్, కొన్ని రకాల సిమెంట్ ఫ్యాక్టరీస్ ఇటు కడపలో కూడా, అంటే అక్కడ దొరికే ఒక రకమైన ఆ సున్నప్రాయకు సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీల్ని డెవలప్ చేయడానికి ప్రతిదీ కూడా ఎక్కడికక్కడ. గోదావరి జిల్లాలకు వచ్చారనుకోండి, ఆక్వా సిస్టమ్ అంటే ఎక్కువ ఈ నీటికి సంబంధించిన రొయ్యల పరిశ్రమలు కానీ, దాన్ని ఏమంటారు హ్యాచరీస్ కానీ, ప్రతిదీ కూడా ఒక దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈ విధంగా చేస్తుంది. ప్రతిదీ కూడా ఎంఓఏలు అయిపోయాయి. మీరు కావాలంటే మీరు నెట్లో కూడా చెక్ చేసుకోవచ్చు, ప్రూఫ్స్ చూసుకోవచ్చు. లాస్ట్ సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అంటే సరిగ్గా వన్ ఇయర్ కిందట, ఇది అక్టోబర్ అనుకోండి, పదకొండు పన్నెండు పదమూడు నెలల కిందట గూగుల్ వారు వచ్చి వాళ్ళ ప్లేస్ చూపించబట్టి చూపించారు. దానికి అనువైన ప్రదేశము, క్లైమేట్ ఎలా ఉంటుంది, దీనికి దగ్గరలో ఉండే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఏంటి నెక్స్ట్ ఎయిర్పోర్ట్, ఇవన్నీ కూడా చర్చించుకొని వాళ్ళకి ఎంత భూమిని కేటాయిస్తేనే ఇప్పుడు వాళ్ళు ఒప్పందానికి ఓకే చేశారు. దీని వెనక వన్ ఇయర్ శ్రమ ఉంది, లోకేష్ గారు అనే టీం శ్రమ ఉంది.
ఓకే. అవును.
లేకుండా ఊరికే వాళ్ళు వచ్చి అమరావతి మేము ఇక్కడ డేటా సెంటర్ పెట్టేస్తున్నాం అంటే అయిపోతుందా? కాదు కదా. విశాఖలో దాంతోపాటు ఏఏ సెంటర్ కూడా.
ఎస్
ఇకపోతే అమరావతి అంటే విశ కృష్ణా గుంటూరు జిల్లాలకి కామన్గా క్వాంటమ్ క్వాంటమ్ కంపెనీ రాబోతుంది, క్లౌడ్ కంప్యూటింగ్ సంబంధించి. తర్వాత ఏవైతే వైసీపీ హయాంలో వెనక్కి వెళ్ళిపోయో అవన్నీ మరలా తిరిగి రాబోతున్నాయి. సో ఇంతగా డెవలప్ చేస్తున్నా ఇంకా పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేనిపోని విసురులు విసరడం, లేనిపోనిగా అభ అభాండాలు వేయడం.
ఎస్
నిన్న మొన్న ఆ కల్తీ మద్యం వల్ల ఆడు చనిపోయాడు, ఈడు చనిపోయాడు, ఆ జిల్లాలో ఈడు చనిపోయాడు అన్న త్వరలో పరామర్శకు వెళ్తున్నాడని చెప్పారు కదా. తీరా చూస్తే కల్తీ మద్యం ఎవడు సూత్రధారి జనార్దన్ దొరికాడు.
అవును.
దొరికాడు క్లియర్గా వాంగ్మూలం కూడా ఇచ్చేశాడు ఆయన. ఎవరు తప్పు, ఎవరు దీని వెనుకుంటూ నడిపిస్తున్నది అంటే మీరు ధైర్యంగా మీరు ప్రజాసేవ చేసుకుంటూ, సర్వీస్ చేసుకుంటూ, డెవలప్ చేసుకుంటూ పేరు తెచ్చుకుని గెలవలేక వెనక నుంచి వెన్నుపోట్లు పొడుచుకుంటూ లేనిపోని అభాండాలు వేస్తూ ఈ విధంగా గెలవాలని ప్రయత్నిస్తున్నారు.
అవును.
అది ఇప్పుడు గెలుపు కాదు, అది గెలవలేరు కూడా.
ఎస్ సార్, ఇక్కడ ఇక్కడ మనం నారా లోకేష్ గారిని ఎలా చూడొచ్చు అంటారు సార్? గతంలో ఉండే IT minister, ఇప్పుడు నారా లోకేష్ గారు. సో ఎందుకంటే గతంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు నారా లోకేష్ గారు.
యాక్చువల్గా గతంలోకి ఇప్పటికి తేడా చాలా చాలా. అంటే గతంలో కూడా ఆయనలో ఆ ఇది ఉంది, ఆ మెలకువలు, ఆ మాట్లాడే విధానం అన్నీ తెలుసు. కాకపోతే ఎమ్మెల్సీగా చేసి ఆయన్ని మినిస్టర్ చేశారు, ఈయన ఒక దగ్గర కూడా గెలవలేడు, ఓడిపోయాడని విమర్శించారు.
ఎస్
కానీ ఇప్పుడు ఆ విమర్శలకి నోటికి తాళాలు వేసేసాడు ఆయన. ఏ మంగళగిరిలో అయితే ఎక్కువసార్లు ఓడిపోయిందో తెలుగుదేశం, అదే మంగళగిరిలో బంపర్ మెజార్టీతో గెలిచారు.
ఎస్
మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక స్థాయిలో బెట్టింగ్స్ జరిగిన నియోజకవర్గాలు రెండే రెండు, ఏంటో తెలుసు కదా, ఒకటి పిఠాపురం, రెండు మంగళగిరి.
ఎస్
ఎంతమంది లోకేష్ గారిని ఓడిపోవాలని ఓడగొట్టాలని ప్రయత్నించారో, కేవలం లోకేష్ అనే పేరుతోనే కొంతమంది ఇండిపెండెంట్ కూడా పోటీ చేశారు. అంటే ఓటు వేసేవాడు ఇదేంటి లోకేష్ పేరు ఎక్కడ కూడా ఉందని వాడికి వేసేస్తే ఓట్లు చెల్లాచెదురైపోతాయి, క్రాస్ ఓటింగ్ అయిపోతుందని ఎన్ని కుయుక్తులు పన్నారో, ఎన్ని కుతంత్రాలు పన్నారో, అయినా ఆయన బంపర్ మెజార్టీతో గెలిచాడు.
అవును.
సుమారుగా అరవై వేల డెబ్బై వేల మెజార్టీతో గెలిచాడు.
ఎస్ అవును.
మరి అది కదా గెలుపు అంటే. ఏ ఎలక్షన్స్ క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడైతే తమ్ముళ్ళు చెల్లెళ్ళు మీకేం కావాలి, మీరు ప్రతిదీ కూడా నేను రెడ్ డైరీలు నోట్ చేస్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు నాకు సమస్య చెప్పారు, మీరు ఇక మర్చిపోండి అన్నాడు. ఆ డెడ్ డైరీ ఇప్పుడు వీళ్ళకి గుండెల్లో రైలు పరిగెట్టిస్తుంది, కాళ్ళల్లో వణుకు పుట్టిస్తుంది.
ఎస్
లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ పవన్ కళ్యాణ్ పేరు లోకేష్ పేరు ఎత్తడానికి ఇష్టపడిన వీళ్ళు లా పేరు ఎత్తి మాట్లాడుతున్నారుగా, మరి అదేంటది?
ఎస్
సో చాలా ఆచితూచి, పైగా లోకేష్ గారు గొప్పతనం ఏంటంటే యంగ్ లీడర్ అనిపించుకున్నాడు. అటు సీనియర్ నాయకులకి ఇటు కొత్తగా వచ్చిన నాయకులకి మధ్యలో వారధిగా నిలబడుతున్నాడు ఆయన. ప్రతిదీ భుజానికి ఎత్తుకుంటున్నాడు. tdp ఏదైతే జనరల్ సెక్రటరీగా చే బాధ్యతను అప్పగించిందో దాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఆయన రాగానే ఆయనకి మంత్రి పదవి ఇచ్చేలే, కార్యకర్తగా పాదయాత్రలు అవి ఇవి చేశాడు. ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కారు కొలువు తీరడానికి ప్రధాన కారణాల్లో లోకేష్ గారి యొక్క యువగళ పాదయాత్ర కూడా ఒక ముఖ్య కారణమే. తెలుసా మీకు ఆ విషయం?
ఎస్ అవును.
ఎంతమందిని కలిశాడు, ఎంతమందిని వాళ్ళ సందేహాలు తీర్చాడు, ఎంతమంది ఎక్కడికక్కడ అడ్డుకున్న పోలీసులు అరెస్టు చేసినా ఆపలే. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినా అక్కడి నుంచి వెనక్కి ఏదో వచ్చాడో మళ్ళీ అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేశాడు గోదావరి జిల్లాలో.
ఎస్
అది కదా నాయకుడు అంటే కదా.
అవును.
సో కాబట్టి లోకేష్ ఏదైతే లాస్ట్ ఇయర్ అంతా కూడా ఎక్కడెక్కడ విదేశాలు అన్నీ తిరిగి మీరు పలానా కంపెనీలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలరా, ఆ కంపెనీ మన ఆంధ్రప్రదేశ్లో పెట్టగలుగుతుందా, విశాఖలో పెడతారా చూడండి, మీ బ్రాంచ్ పెట్టండి, లేదా బీపీఓ సెంటర్ అయినా పెట్టండి, లేదా కాల్ సెంటర్ అయినా పెట్టండి, మన మా వాళ్ళకి ఏమైనా ఉపాధి కల్పించండి అని అని తెగ ఆయన ఇన్ఫ్లుయెన్స్, ఆయన టీమ్ సర్కిల్ అంతటి వాడాడు. ఏ దేశం కూడా ఊరికే వెళ్ళలే. అక్కడ ఉండే ప్రవాస భారతీయులందరినీ ఒక దగ్గర మీటింగ్ పెట్టడం, చెప్పండి మీరేం మన పుణ్య మన కన్న భూమికి మీరు ఏం చేయగలరో చెప్పండి, ఫర్దర్గా నేను ఏం మాట్లాడాలని మాట్లాడుకుంటాను. అలా పావులు కదిపాడు. అప్పటికి వీళ్ళు ఆకాశరామన్ ఉత్తరాలు కూడా రాశారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టకండి, మీకు నష్టం, మీకు మోసం, ఇవన్నీ.
Yes sir.
అవి ఏవి వాళ్ళు నమ్మలే. ఈయన ఇచ్చే ప్రజెంటేషను, ఈయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో దాన్ని ఫిదా అయ్యారు. ఈరోజు గూగుల్ రైడెన్ లాంటి డేటా సెంటర్ పెడుతుందంటే ఇంకా మిగతా చిన్న కంపెనీలకి అదే ప్రామాణికంగా చూపించాల్సిన అవసరం లేదనుకుంటా. అది చూసే మిగతా వస్తాయి.
Yes, okay sir, thank you.